Welcome back to J K C weekend news. మన ఊరు మాట మంతి కార్యక్రమం ద్వారా గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. గురువారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించిన ఈ కార్యక్రమంలో టెక్కలి మండలం రావివలస గ్రామ అభివృద్ధికి పదిహేను కోట్ల రూపాయలను ఆయన మంజూరు చేశారు.
రావివలస గ్రామ అభివృద్ధికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందామని రావివలస గ్రామం ప్రజలకు పిలుపునిచ్చారు. టెక్కలి నియోజకవర్గంలో మన ఊరు మాటామంతి కార్యక్రమం టెక్కలి మండలం రావివలస గ్రామానికి సంబంధించిన ప్రజలతో భవానీ సినిమా థియేటర్లో వర్చువల్గా ముఖాముఖి కార్యక్రమాన్ని ఆయన గురువారం ప్రారంభించారు. సినిమా థియేటర్లో సినిమాలు వినోదాలకే కాకుండా సామాజిక బాధ్యతకు ఉపయోగపడటం సంతోషంగా ఉందన్నారు. మన ఊరు మాటామంతి కార్యక్రమం వెనుక ముఖ్యోద్దేశం ప్రభుత్వం నిధులు ఖర్చు చేసే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ప్రజలందరికీ భాగస్వామ్యం, ఐక్యత చాలా అవసరమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. భవానీ సినిమా థియేటర్లో వెండితెర ద్వారా ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుని అక్కడికక్కడే పదిహేను కోట్ల రూపాయలతో పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ఉమ్మడి ఆస్తులు కాపాడడంలోనూ పాఠశాల ఆవరణలో ఆకతాయిలు చేసే పనులను ప్రజలంతా ఏకమై తిరిగి స్కూల్ను చూడాలంటేనే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలను కోరారు. వర్షాకాలంలో నీరు వృధాగా పోకుండా ప్రతి ఇంటి వద్ద ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకోవాలని, ఇంకుడు గుంతల వల్ల భూగర్భ జలాలు పెరిగి భావితరాలకు తాగు సాగుకు ఉపయోగపడతాయన్నారు. గ్రామాల్లో నాటే మొక్కలు మనమే సంరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. మొక్కలను సంరక్షించుకొని సుందర వనాలుగా అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. పిల్లలు సెల్ ఫోన్లకు అలవాటు పడకుండా వారు ఆడుకునేటట్లు ప్రభుత్వ ఖాళీ స్థలాలను బాగు చేసి ఆట స్థలాలుగా మారిస్తే వారు ఫిట్నెస్ పెంచుకోవచ్చని తెలిపారు. ఆడబిడ్డలకు గ్రామ సమాజం రక్షణ కవచంలో నిలబడాలన్నారు. గ్రామాల నుంచి ఉన్నత స్థాయికి చేరుకున్న వారు తమ గ్రామాలను మర్చిపోకుండా గ్రామాల అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలన్నారు. గ్రామాభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. పలువురు గ్రామస్తులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ వివిధ అభివృద్ధి పనులు చేపట్టేందుకు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేశారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఒక వినూత్నమైన కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారన్నారు. వినూత్న కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గత కొన్నేళ్లుగా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన చేసిన ప్రభుత్వం అభివృద్ధి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేదన్నారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత గ్రామాల్లో కొంతవరకు మౌలిక సదుపాయాలు కల్పించారని అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ కాంపోనెంట్ను ఉపయోగించుకుని దాదాపు పదిహేను లేదా ఇరవై పనులను అనుసంధానం చేసి గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి గ్రామానికి అవసరమైన పనులు గ్రామస్తులే నిర్వహించుకునే వీలు కల్పించినట్లు చెప్పారు.
ఉప ముఖ్యమంత్రి గిరిజన గ్రామాలను దృష్టి సారించి బ్రహ్మాండమైన తారు రోడ్లు నిర్మించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రిని ఒక పౌరునిగా అభినందించినట్లు తెలిపారు. ఒక అడుగు ముందుకు వేసి మన ఊరు మాట మంతి ఒక వినూత్న కార్యక్రమమని srikakulam జిల్లాలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న టెక్కలి నియోజకవర్గంలో నిర్వహించడం సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని అన్నారు. నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో అవగాహన ఉందని, చాలా వరకు మౌలిక సదుపాయాలు కల్పించడమైందని, టెక్కలికి కూతవేట దూరంలో ఉన్న రావివలసలో అన్ని మతాలు కుల కలిగి ఉన్న గ్రామమని, ఈ ప్రాంతానికి ఉప ముఖ్యమంత్రి వస్తే తీసుకొస్తామని అన్నారు. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన ఎండల మల్లికార్జున శివాలయం ఉందని, రావివలసను ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, రావివలస, దామోదరపురం, చిన్ననారాయణపురం గ్రామాలకు కాలువలు, రహదారులు, అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడమైందన్నారు. బోరు వేస్తే ఉప్పు నీరు పడుతుందని వివరించారు. టెక్కలి నుంచి తాగునీరు సరఫరా చేయమని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. పాఠశాల వద్ద కాంపౌండ్ వాల్ నిర్మిస్తే బాగుంటుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఉపాధి హామీ నిధులు మంజూరు చేసినట్లు మంత్రి తెలిపారు. మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎల్ఎల్ నాయుడు, పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ కాలువలు లేకుండా గృహ నిర్మాణాలకు అధికారులు అనుమతులు జారీ చేస్తున్నారని, శ్మశానాలకు రహదారులు లేవని, పుష్కరిణికి మెట్లు లేవని, కార్తీక సోమవారాల సమయంలో, మహాశివరాత్రి సమయంలో భక్తులకు ఇబ్బందులు కలుగుతుందని, పుష్కరిణి వద్ద స్నానఘట్టం నిర్మించాలని, మహాశివరాత్రి సమయంలో ప్రజలు ఎక్కువగా వస్తున్నందువల్ల రహదారులు చిన్నవిగా ఉన్నాయని వెడల్పు చేయాలనే సమస్యల గురించి వివరించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఈ విషయమే మాట్లాడాలని ఉప ముఖ్యమంత్రి చెప్పగా కలెక్టర్ మాట్లాడుతూ కాలువలు లేకుండా లేఅవుట్లకు అనుమతులు ఇవ్వరాదని, రహదారి సింగిల్ లైన్లో ఉందని, దానిని డబుల్ రోడ్డుగా వేయొచ్చని, దీనిపై సర్వే చేస్తామని అన్నారు. శ్మశాన వాటికి వెళ్లే రహదారిని మంజూరు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి తెలిపారు. జిల్లా కలెక్టర్ చెప్పినట్టు ఇంకుడు గుంతలపై దృష్టి సారించాలన్నారు. రావివలస పంచాయతీ గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వివరించారు. జిల్లా కేంద్రం నుంచి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్, జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో టెక్కలి నుంచి ఆర్డీఓ కృష్ణమూర్తి, తహసీల్దార్ ఎంపీడీఓ, రావివలస గ్రామ ప్రజలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మినీ జెట్టీలు మత్స్యకారులకు ఎంతో ఉపయోగంగా ఉంటాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam మండలం పెద్దగనగనవానిపేటలో గురువారం పర్యటించిన ఆయన మత్స్యకారులతో ముఖాముఖి మాట్లాడి జెట్టీల ఆవశ్యకతను వివరించారు.
srikakulam రూరల్ మండలం పెదగనగల్లపేట వద్ద మినీ జెట్టి మంజూరు కావడంతో మత్స్యకారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని మత్స్యకారులంతా ఏకీభవించి స్వాగతించాలని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. గురువారం పెదగనగల్లవానిపేట మత్స్యకారులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో స్వయంగా మాట్లాడి వారికి అవగాహన కల్పించి జెట్టి వల్ల కలిగే లాభాలను, మత్స్యకారులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మినీ జెట్టి వల్ల మత్స్యకారులు వేటకు వెళ్లేటప్పుడు చేపలను ఒక ప్రదేశంలో ఉంచేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అంతేకాకుండా అలల తాకిడిలో బోట్లు బోల్తా పడి చాలామంది మత్స్యకారులు మృతి చెందుతున్నారని, అందువల్ల అటువంటి జరగకుండా ఇబ్బందులు ఏర్పడకుండా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో ఏర్పాటు చేసేందుకు అంగీకరించాలని తెలిపారు. మత్స్యకారులంతా వారి వారి అభిప్రాయాలు తెలుపుతూ మినీ జెట్టి నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తీర్మానం చేశారు. కార్యక్రమంలో మత్స్యకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శాసనసభ్యులతో పాటు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని కార్యకర్తల బలం కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. తమకు నాయకునిగా ఎదిగేందుకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ఎప్పుడూ కృతజ్ఞతగా పనిచేస్తామని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
కార్యకర్తలకు పెద్దపీట వేస్తామని పౌర విమానయాన శాఖ మాత్యులు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. స్థానిక జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో srikakulam పార్లమెంటు స్థాయి మినీ మహానాడు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఎంపీ మాట్లాడుతూ జిల్లా నలుమూల నుంచి అధిక సంఖ్యలో గ్రామ, మండల, జిల్లా స్థాయి నుంచి కార్యకర్తలు పాల్గొనడం ఆనందంగా ఉందని, నాయకులకు కార్యకర్తలకు అనుసంధానం చేసే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ ఏ నినాదంతో పార్టీ స్థాపించారో అందుకు అనుగుణంగా తెలుగు జాతిని ఖ్యాతిని ఇనుమడింపజేసి సుదీర్ఘ పాలన కొనసాగిస్తున్న నేత నారా చంద్రబాబు నాయుడని, అందుకు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుని అహర్నిశలు కష్టపడి ఎన్డీఏ కూటమి అధికారంలోకి తీసుకొచ్చారని అన్నారు. కేంద్రంలో ఆనాడు మొదటి బీసీ కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడని, ఇప్పుడు ఆయన వారసుడు దేశంలోనే అతి పిన్న వయస్కుడు రామ్మోహన్ నాయుడని కేంద్ర మంత్రి పదవి చేపట్టడం srikakulam జిల్లాకే కాకుండా దేశానికే గర్వకారణమని అన్నారు. ఆరు శాఖలతో మంత్రి పదవికి అచ్చెన్నాయుడు చేపట్టారంటే తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ అని అన్నారు. కార్యకర్తలకు అండగా టీడీపీ ప్రభుత్వం నిలుస్తుందని, ప్రతి కార్యకర్త టీడీపీ కుటుంబ సభ్యులేనని, తాను కూడా కార్యకర్తగానే ఈ స్థాయికి వచ్చానని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణతో కూడిన పార్టీ అని, అధిష్టానం కష్టించే ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుని సముచిత స్థానం కల్పిస్తుందని అన్నారు. అర్ధరాత్రైన ప్రజలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా తనను సంప్రదించవచ్చని అన్నారు. మినీ మహానాడు కార్యక్రమంలో అందరినీ కలుసుకోవడం ఆనందంగా ఉందని, ఈ వేడుకలను కేంద్ర మంత్రితో పాటు జిల్లా అధికారులు, సహచర శాసనసభ్యులతో జరుపుకోవడం ఆనందాన్ని ఇచ్చిందన్నారు. కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, జిల్లా నాయకులు, ఎమ్మెల్యే, కార్యకర్తలు పాల్గొన్నారు.
యోగా విద్య ప్రాముఖ్యతను తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర ప్రదర్శనలో పెద్ద ఎత్తున యోగా సాధకులు, ఐసిడిఎస్ సిబ్బంది యోగాసనాలు ప్రదర్శించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యోగా కార్యక్రమాలు ఊపందుకున్నాయి. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనున్న ప్రత్యేక కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని జిల్లాల్లోనూ నెల రోజుల పాటు యోగా శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. దీనిలో భాగంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచనల మేరకు శుక్రవారం ఉదయం srikakulam పట్టణంలో ఎనభై అడుగుల రోడ్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో యోగా శిబిరం నిర్వహించారు.
ఈ శిబిరంలో srikakulam, ఎచ్చెర్ల, గార మండలాల నుంచి ఐసిడిఎస్ సిబ్బంది, చిల్డ్రన్ హోమ్కు చెందిన చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మొత్తం ఏడు వందల మందికి పైగా కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం విశేషం. కార్యక్రమంలో జిల్లా ఆయుష్ సమన్వయ అధికారి డాక్టర్ జగదీష్, ఐసిడిఎస్ అధికారి శాంతిశ్రీ, నోడల్ అధికారి మనెమ్మ, ఇద్దరు మాస్టర్ శిక్షకులు పాల్గొన్నారు. యోగా ద్వారా శరీర దృఢత్వం, మానసిక ఆరోగ్యం సాధ్యమవుతుందని వారు వివరించారు. ప్రజలు యోగా ప్రాముఖ్యతను తెలుసుకుని దాన్ని జీవనశైలిలో భాగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఉద్యానవన పంటలకు కూడా ఎన్నో ప్రోత్సాహకాలు ఉన్నాయని ఆయన తెలిపారు.
కోకో పంట పండిస్తున్న రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుని రైతులకు అండగా నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శుక్రవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో కోకో రైతులు, కోకో సంస్థల ప్రతినిధులు, ఉద్యానవన శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. కోకో పండిస్తున్న రైతులను ప్రోత్సహించడానికి కూటమి ప్రభుత్వం రాయితీ కల్పిస్తుందని చెప్పారు. అవసరమైన ఇతర యంత్ర పరికరాలు రాయితీపై ఇస్తుందని, ప్రభుత్వ పథకాలు వినియోగించుకుని సాగు భారాన్ని తగ్గించుకోవాలని అచ్చెన్నాయుడు తెలిపారు.
వయోధికులు ఈ సమాజానికి ఎన్నో ఏళ్లుగా తమ సేవలు అందించారు. తమ అనుభవాన్ని భావితరాలకు అందించే సీనియర్ సిటిజన్లకు గుర్తించి గౌరవించి వారికి ప్రభుత్వాలు కూడా అండగా నిలవాలి. అందుకే వారు దైనందిక జీవనంతో పాటు వారు వెళ్లే చోట సీనియర్ సిటిజన్లకు గౌరవం దక్కాలి. సచివాలయం అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సీనియర్ సిటిజన్ కార్డులను అర్హులైన వారంతా పొందాలి. ఈ పూర్తి సమాచారంతో కూడిన జేకేసీ వీకెండ్ కథనం ఒకసారి మీరు చూడండి.
వృద్ధాప్యంలో ప్రభుత్వ సేవలు సులువుగా పొందడంతో పాటు ఎన్నో ఆర్థిక రాయితీలు సీనియర్ సిటిజన్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారికి రిటైర్డ్ ఉద్యోగిగా గుర్తింపులుంటాయి. కానీ అరవై ఏళ్లు నిండిన వృద్ధాప్యంలో సీనియర్ సిటిజన్గా సాధారణ వ్యక్తిని గుర్తించేందుకు ప్రత్యేక విధానం ఇంతవరకు లేదు. బ్యాంక్, పోస్టాఫీస్తో పాటు రైల్వే, బస్సు ప్రయాణంలో సీనియర్ సిటిజన్లకు ప్రాధాన్యత కల్పించి వారి గౌరవాన్ని పొందే విధంగా పటిష్టమైన చర్యలు చేపట్టాలంటే అధీకృతమైన గుర్తింపు కార్డు ఉండాలనే ఆలోచన ప్రభుత్వాలకు వచ్చింది. ఈ క్రమంలోనే సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వాలు మంజూరు చేస్తున్నాయి. బహుళ ప్రయోజనాలతో పాటు ఎన్నో రాయితీలు హక్కుగా పొందే అవకాశం ఈ కార్డు ద్వారా సీనియర్ సిటిజన్లకు లభిస్తుంది. సమాజ ప్రగతిలో అరవై ఏళ్లు పైబడి సేవలందించిన సీనియర్ సిటిజన్లు భవిష్యత్ కాలం వారికి అత్యంత సౌకర్యవంతంగా ప్రభుత్వ సేవలు అందించేందుకు నిర్దేశించబడిన సీనియర్ సిటిజన్ కార్డు పొందడం ఎంతో అవసరం. సీనియర్ సిటిజన్ కార్డు తీసుకుంటే అనేక రకాల సేవలకు, ప్రభుత్వ పథకాలకు వేగంగా, సులభంగా పొందవచ్చు. అంతేకాదు, దీన్ని ఉచితంగానే ఇస్తారు. సీనియర్ సిటిజన్ కార్డు కోసం స్థానిక సచివాలయాల్లో కానీ వికలాంగులు, వయోవృద్ధుల కార్యాలయాల్లో కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి.
సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రభుత్వ సేవలను వేగంగా పొందొచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందే అవకాశం ఉంది. ఈ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే ఉచితంగానే అందజేస్తారు. ఎలాంటి రుసుము ఉండదు. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే ఇతర ప్రభుత్వ పత్రాలు చూపాల్సిన అవసరం లేకుండానే ప్రయోజనాలన్నీ పొందొచ్చు. రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమొరాండం జారీ చేసింది. అప్పటి నుంచి ఇది అమల్లో ఉంది. వృద్ధాప్యంలో కన్న బిడ్డల విచ నిరాదరణకు గురైన వారికి, ఎవరూ లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇది విస్తృత ప్రచారం పొందకపోవడం వల్ల చాలామంది సీనియర్ సిటిజన్లు గుర్తింపు కార్డులు తీసుకోలేకపోయారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కార్డుల మంజూరుకు సచివాలయం ద్వారా పంపిణీ ఏర్పాట్లు చేసింది. అరవై ఏళ్లు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్లు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. సీనియర్ సిటిజన్ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. అక్కడ కాకపోతే జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా పొందవచ్చు. జిల్లా కార్యాలయంలో అయితే దరఖాస్తు చేసుకున్న రోజే కార్డుకు ఇస్తారు. గ్రామాల్లో ఉన్నవారికి వారంలో కార్డు పొందుతారు. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయస్సు నిర్ధారణ కోసం Aadhaar card, bank account passbook, ఇతర ధృవీకరణ పత్రాలను సమర్పించాలి. సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా చెల్లుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే ఆర్టీసీ బస్సుల్లో టికెట్లో ఇరవై ఐదు శాతం రాయితీ ఉంటుంది. దూర ప్రాంతాలను కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలోనూ వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారికి వీల్ చైర్ సదుపాయం ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు లోవర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులు వీరికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు రిజర్వ్ చేస్తారు. ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి ఈ బెర్తులు కేటాయిస్తారు. సీనియర్ సిటిజన్లకు బ్యాంకుల్లోనూ ప్రత్యేక క్యూ లైన్ ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీసుల్లోనూ ప్రాధాన్యం ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్నవారికి ఇతరుల కంటే అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. ఎనభై ఏళ్లు దాటిన వారికి ఒక శాతం వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్నవారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ రేటు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్లు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉండనుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్ష రూపాయలకు పెంచారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న సీనియర్ సిటిజన్ కార్డు మంజూరు ప్రక్రియలో జిల్లాలో సచివాలయాల ద్వారా కొంతమేర మంజూరవుతున్నాయి. ఇంకొంతమందికి అవగాహన లేక వీటిని పొందడం లేదు. సచివాలయ స్థాయిలో ఆయా వార్డుల్లో ప్రచారానికి సిబ్బంది కృషి చేస్తున్నారు. సమాజంలో తమ అనుభవంతో కూడిన సేవలను అందించిన సీనియర్ సిటిజన్లు ఈ విధంగా గుర్తించి వారి గౌరవాన్ని పెంచేందుకు, అండగా నిలిచేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం అభినందనీయం. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.